విజన్ న్యూస్ కి స్వాగతం.
సార్ మా పార్టీ ఏంటంటే బర్ల బాబురావు అన్నవాడు మా పార్టీ కాదు సార్. రాజమండ్రి పరిధిలో బర్ల బాబురావు అన్న వాళ్ళకి అసలు సభ్యత్వం లేదు, రాజమండ్రిలో పార్టీ కాదు. రాజానగర్లో గతంలో ఏది ఉండేవాడు, అక్కడ గతంలో కూడా అక్కడ నాయకుల మీద అవాకులు చాలా పేలితే అతను తవ్వడం జరిగింది, తన్ని తవ్వడం జరిగింది. అతనికి అసలు విలువ నేను అందుకనే ఇవాటి వరకు బర్ల బాబురావు అన్నవాడు పేరు ఎత్తుకోలేదు. ఎందుకు ఎత్తుకోలేదంటే అతను చేస్తున్న అన్నీ కూడా, అతను రిలీజ్ చేస్తున్నా కూడా అబద్ధాలు. ఎందుకు అబద్ధాలు అంటే మూడు థియేటర్లు ఉన్నాయట, నిరూపించమనండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తల థియేటర్ రాసేస్తాను. మూడు థియేటర్లోంచట నేను లిక్కర్ సింట్లో కొట్లో వచ్చాను. ఏంటన్న మాటలు నా తెలుసు. వ్యాపారం ఉల్లిపాయల వ్యాపారం, ఉల్లిపాయల వ్యాపారం యానం నుంచట, ఎక్కడో ఇంకో చోట ఏంటది మహారాష్ట్ర, మహారాష్ట్ర కాదు గోవా నుంచి అట. గోవా నుంచి ఉల్లిపాయలు వస్తాయండి అతను తెలుసండి, యానం నుంచి ఉల్లిపాయలు వస్తాయని తెలుసండి అసలు ఇతనికి ఎక్కడి నుంచి ఏమొస్తాయో. వీటిలన్నింటిలో మద్యం అంట. శంషేర్ మీదే చెప్పడం పత్రికాముఖంగా ఇప్పటివరకు మాట్లాడలేదు, మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను. దమ్ము ధైర్యం ఉన్న వ్యక్తి అయితే బర్ల బాబురావు అన్నాడు ఈ రెండు నిరూపితే నా వ్యాపారాలు వదిలేసి నేను రాజమండ్రి వదిలేసి వెళ్ళిపోతాను, లేకపోతే అతను వెళ్ళిపోతాను అని అడుగుతున్నాడు. పైగా గత నెల పదహారో తారీఖు ఏదో పదిహేను పదహారో తారీఖులు అక్కడ మీటింగ్లు గీటింగ్లు అని ఏదో పేలాపని పేలేరు. పదహారు పదిహేను కాదు, నా సెల్ మీకు ఇచ్చేస్తాను ఎవరికైనా సరే, ఎనీ డిపార్ట్మెంట్కి. మూడు నెలల క్రితం వరకు నా సెల్ మీరు తీసుకొని డీటెయిల్స్ తీసుకొని నేను ఎవరితోనే ఇలా మాట్లాడినట్టు కానీ, ఆనంద్ రేన్సీ కాదు రాజమండ్రిలో ఎక్కడైనా మీటింగ్ పెట్టినట్టు కానీ, ఒక సిండికేట్ నడుపుతున్నట్టు కానీ, నాకు సంబంధం లేని విషయాలు మీకు ముందే చెప్పాను స్టార్టింగ్. మమ్మల్ని ఏంటంటే అంటే ఎప్పుడు చెప్పాడు నా మాట? పదహారు పదిహేడు తారీఖు అని చెప్పారు మా అందరూ. పోయిన నెల పదహారు పదిహేడు అన్నారు, ఇప్పుడు ఆరు నెలలు అంటారు, అబద్ధం ఆడితే సంవత్సరం అంటారు. వాళ్ళ నోటికి ఏముంది సార్, అబద్ధాలు అడిగే నోటికి ఏముంది? మేము బాధ్యతాయుతమైన పదవుల్లో ఉన్నాం, ఒక బాధ్యత కలిగిన పార్టీలో ఉన్నాం, ఒక నిబద్ధత కలిగిన పార్టీలో ఉన్నాం. మేము అలాంటి అబద్ధాలు ఆడలేం. దయవుంచి అతని గురించి మాట్లాడకూడదు, అనవసరం. మా మీద పడ్డం కాదు సార్ అది. వాళ్ళ కొడుకు సొంత కొడుకట ఈ మధ్య ఏంటని నేను ఎంక్వైరీ చేస్తే వాళ్ళ కొడుకు కూడా మద్యం దుకాణంలో ఒక దేవుడి చెవులో షాప్ ఉంది. దానికేదో డిపార్ట్మెంట్కి వాళ్ళకి వచ్చిన వ్యవహార శైలిలో కొడుకుని కాపాడుకోవడానికి ఈ వేషాలని వేస్తున్నాడు. ఆ కొడుకు ఎందుకు సీజ్ చేశారని తప్పు చేయకంటాను, అది డిపార్ట్మెంట్ని అడగాలి. షాప్ సీజ్ చేశారు, మళ్ళీ ఓపెన్ చేసుకున్నాడు. తప్పు నీ కొడుకు కింద ఉండి, నీ కొడుకు దగ్గర ఉండి ఏదో గులువు కింద పోసి అతని కింద నలుపు చూసుకున్నట్టు తప్పు అతని దగ్గర ఉండి మా మీద పడ్డమేంటి సార్? అందుకే అసలు సంబంధం లేని విషయాల్లో అతను లక్ష అనుకోనివ్వండి, నాకు సంబంధం లేదు. అటువంటి వాడి సంభాషణ కానీ మీటింగ్ కానీ లేదా వాటి గురించి మాట్లాడే ప్రసక్తి కానీ ఈ రోజు వరకు తేలేదు. పాత్రికేయులు అడుగుతున్నారు కాబట్టి నేను ఎస్కేప్ అయితే తప్పు చేసినట్టు ఉంటుంది కాబట్టి మీకు వివరించడం జరిగింది. చెప్పండి సార్.
రాంబాబు గారు, ప్రభుత్వం మీ చేతిలో ఉంది.
సార్
ఆడియో పోస్టులు సోషల్ మీడియాలో అకౌంట్లు మీరు ఏదైనా చర్యలు చేపట్టడం అడిగారా? అంటే ఇప్పుడు జాప్యం ఎందుకు జరుగుతుంది?
ఏదండి
కాల్ డేటా కానీ ఇప్పుడు ఆడియో రికార్డులు వచ్చాయి కదా బయటికి. ప్రభుత్వం మీ చేతిలో ఉన్నప్పుడు ఆ కాల్ డేటా కానీ ఆడియో సోషల్ మీడియా అకౌంట్స్ కానీ వాటి మీద మీరు ఏదైనా కేసు పెడుతున్నారా?
సార్, ఫస్ట్ డే వన్ నాకు వచ్చిన వెంటనే నేను ప్రకాష్ నగర్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టాను.
ఎందుకు చేస్తాయి?
కేసుకు సంబంధించిన రిసీట్ మీకు చూపించాను, ప్రెస్ మీట్లో మాట్లాడేటప్పుడు చూపించాను. అది కే మీరు ఎంక్వైరీ చేయండి సార్, ఇలా నన్ను డిగ్రేడ్ చేయడానికి నా పరువు
అడిగారు సార్. వెంటనే ఐఎంఐ నెంబర్ ఏ ఫోన్ లో నుంచి ఏ అకౌంట్కి వెళ్ళింది వెంటనే తెలుస్తుంది కదా. ఇంత జాప్యం ఎందుకు జరుగుతుంది? అది బయట పెట్టడానికి పోలీసులు.
ఇదేంటి సార్,
ఏమంటే మీరు కరెక్ట్ గా బర్ల బాబురావు గారి మీద పెట్టారా కేసు, లేకపోతే వేరే వాళ్ళు ఎవరో?
బల్ల బల్ల బాబురావు మాట్లాడాడని చెప్పి మాకు అప్పుడు ఎలా తెలుస్తుంది సార్? బల్ల బాబురావు అది వీడియో, ఇది ఆడియో ఎలా వచ్చింది
సోషల్ మీడియాలో అతని అకౌంట్లోనే వస్తున్నాయి కదా సార్.
ఏమండే?
సోషల్ మీడియాలో ఫేస్బుక్ బాబురావు గారి పేరు మీదనే వస్తున్నాయి కదా.
ఆయ్ వస్తున్నాయండి, నేను అదే చెప్తున్నాను సార్. ఇవాళ మూడు థియేటర్లు అన్నాడు, మూడు థియేటర్లు నిరూపించాడా? అలా కాదు సార్, మూడు థియేటర్లు నా పేరు ఉన్నాయన్నాడు.